రాష్ట్రంలో ఇటీవల జరిగినటువంటి పరిణామాలు గమనిస్తే మీకు ప్రజలు చక్కనైనటువంటి అధికారాన్ని ఇచ్చారు, మంచి పాలన చేయమని. మేము ఒక తరహా పాలన అందించాం. అంతకంటే బెటర్ అడ్మినిస్ట్రేషన్ మీరు ఇవ్వండి అని చెప్పి ప్రజలు మీకు అధికారాన్ని అప్పచెప్పారు. వెనుదిరిగి చూడనంతటి పెద్ద మెజారిటీతో మునుపెన్నడూ ఏ ప్రభుత్వానికి ఇవ్వని గొప్ప ల్యాండ్ స్లైడ్ విక్టరీ మీ ప్రభుత్వానికి ఇచ్చారు. ఆ విజయాన్ని పురస్కరించుకొని ఎంతో విజయవంతంగా మీరు మీరు ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ కానీ, మిగిలిన సంక్షేమ కార్యక్రమాలు కానీ, లేదు ఇతరత్రా అయినటువంటి హామీలు ఏమిచ్చారో ఆ హామీలన్నింటినీ అతని మీడియా ఈ రాష్ట్రాన్ని అప్పులు పద్నాలుగు లక్షల కోట్ల అంచనా గుండెలు బాధేసుకుంటున్నారు. చంద్రబాబు సీట్లోకి వచ్చి లెక్కలు చూసేసరికి ఎన్ని పిల్లి మొగ్గలు వేసి ఎటు తిరగేసి చూసినా కనిపించడం లేదు. పద్నాలుగు లక్షలు పద్నాలుగు లక్షల కోట్లు అప్పులు ఉన్నాయని చెప్పి పత్రికలు లీక్ చేశారు. పత్రికలకు లీక్ చేశారు. నంబర్ కాస్త చూసి గవర్నర్ గారి ప్రసంగం వచ్చేసరికి పది లక్షల కోట్లకు తగ్గించారు. It has come down up to ten lakhs crores. ఇలా గవర్నర్ గారి చేత కూడా అబద్ధాలు చెప్పారు. ఈ రాష్ట్రానికి సాక్షాత్తు గవర్నర్ ఒక ప్రథమ పౌరుడి చేత అబద్ధాలు చెప్ప చెప్పించడం అన్యాయమన్న ఆలోచన కూడా లేకుండా చేశారు. రెండు వేల పంతొమ్మిది మే ముప్పై మే అధికారంలోకి వచ్చేసరికి అప్పటికి రాష్ట్ర ఖజానాలో ఉన్నటువంటిది కేవలం బడ్జెట్ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడితే కేవలం వారం రోజుల్లోనే పన్నెండు జూలై పన్నెండున రాష్ట్రంలో ఇక్కడ బడ్జెట్ను ప్రవేశపెట్టారు. వరుసగా ఐదేళ్లు పేదల ఖాతాలో రెండు పాయింట్ డెబ్బై ఒక్క లక్షల కోట్లు డీబీటీ డీబీటీ చేశాం. వివక్షకు అవినీతికి తావు లేకుండా చివరకు tdp వారికి పథకాలు ఇచ్చాం. tdp వాళ్ళకు కూడా పథకాలు ఇచ్చాం. చెప్పాలి, జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలలో వాయిదా పడ్డ బకాయిలు డబ్బులు ఇవ్వలేదు. అలాగే ఏప్రిల్, మే, జూన్ నెలలకు సంబంధించి ఏం చేస్తారన్నటువంటిది చెప్పలేదు. కాలేజీలు పిల్లలను ఎలా పంపాలని తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. మరోవైపు ఫీజులను ఇష్టానుసారం ఫీజులను ఇష్టానుసారం పెంచేసిన ప్రభుత్వం తమకు పట్టనట్టు ఉంది. వసతి దీవెన అదే స్థితి. ఉద్యోగం లేకపోతే నెలకు మూడు వేలు చొప్పున నిరుద్యోగ భృతిస్తామన్నారు. ఎక్కడిచ్చారు? ఎవరికిచ్చారు? ఇస్తే మీ లెక్కలేమిటో దయచేసి చెప్పండి మాకు. జగన్ ఉండి ఉంటే ఇప్పటికే వచ్చి ఉండేవని ప్రజలు అంటున్నారు. ఈ ప్రభుత్వంలో మా పథకంకి మా ఈ పథకం కింద మన ప్రభుత్వం చేసేటువంటిది నాలుగు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది పాయింట్ సున్నా నాలుగు డబ్బులు మనం మంజూరు చేశాం. మత్స్యకార భరోసా కింద ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నాం. వేట నిషేధ సమయం అయిపోయి తిరిగి ప్రారంభమై నెల రోజులయ్యింది, నోరు మెదపడం లేదు. మహా అయితే రెండు వందల నలభై కోట్లు అవుతుంది. ఓట్లు తీసుకున్నారు కానీ వాళ్ళని పట్టించుకోవడం లేదు. ఇన్ని అంశాలు ఉంటుండగా ప్రజలు ప్రశ్నిస్తారనే భయంతో, ప్రజలు అడుగుతారనే ఆలోచనతో ఇప్పుడు తప్పుడు పత్రాలు విడుదల చేస్తున్నారు. ఒక్క పోలవరం విషయానికి వస్తే దొంగతనం చేసేవాడే దొంగ దొంగ అన్నట్టు ఉంది. మీరు చేసినటువంటి తప్పులను కప్పిపుచ్చుకోవడానికి ఎన్ని ఇబ్బందులు పడుతున్నారయ్యా మీరు. మేము వేసిన స్పిల్వే మేము వేసిన స్పిల్వే మీదే నువ్వు వెళ్ళావు కదా మొన్న, ఆ స్పిల్వే నువ్వు కట్టలేదు కదా.
అసలు అధికారాన్ని నౌడు తీసుకోమన్నాడు, కేంద్ర ప్రభుత్వానికి ఉంది అధికారాన్ని నౌడు తీసుకోమన్నాడు. మేం కడతాం మాకివ్వండి అని చెప్పి మీరు అడిగి తీసుకున్నారు. అడిగి తీసుకున్నటువంటి వాళ్ళు కట్టారా? లేదు, కళ్ళు తేలేశారు. అందుకే మీరు ఆలోచించాలి, మాకివ్వండి ఈ ప్రాజెక్టులను అడిగే ముందు ఇంత పెద్ద ప్రాజెక్టు, ఇరిగేషన్ ప్రాజెక్టు మేము కట్టగలమా అనే ఆలోచన ఉండాలి. రెండు వేల పదమూడు రెండు వేల పద్నాలుగు రేట్లకే అంటే ఇరిగేషన్ కాంపోనెంట్ కింద ప్రాజెక్టు వ్యయం ఇరవై. మాకివ్వండి ఈ ప్రాజెక్టులను అడిగే ముందు ఇంత పెద్ద ప్రాజెక్టు, ఇరిగేషన్ ప్రాజెక్టు మేము కట్టగలమా అనే ఆలోచన ఉండాలి. రెండు వేల పదమూడు రెండు వేల పద్నాలుగు రేట్లకే అంటే ఇరిగేషన్ కాంపోనెంట్ కింద ప్రాజెక్టు వ్యయం ఇరవై వేల మూడు వందల తొంభై ఎనిమిది కోట్లకే ఒప్పుకో ఒప్పుకోకపోవడం ప్రాజెక్టు ఉరి ఉరివేసిందని చెప్పాలా? నీ అస్మదీయ కంపెనీలకు, నీ నామినేషన్ పద్ధతులకు కాంట్రాక్ట్లు ఇచ్చి అది తెలుసుకొని దీన్ని తిరిగి యూటర్న్ చేశాడు. ఒక పద్ధతి ఉండదండి. నేను తీర్మానం చేశాను అసెంబ్లీలో. ఆ తీర్మానం చేసేటువంటి దానికి క్రెడిబిలిటీ ఉండదా? ఇదా క్రెడిబిలిటీ? నువ్వు నిన్న రెజల్యూషన్ చేసి దాన్ని రెజల్యూషన్ పాస్ చేసి దాన్ని పూర్తిగా గగనా.